AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహ్. మనస్సును ఆశ్చర్యపరిచే ఆశ్చర్యకరమైన సంఘటనలు. ఈ వీడియోలో మసీదులలో జరిగిన మరియు సెక్యూరిటీ కెమెరాల్లో రికార్డ్ చేయబడిన ఆశ్చర్యకరమైన దృశ్యాలను మేము మీతో పంచుకుంటాము. పిల్లి యొక్క వింత మరియు భావోద్వేగ దృశ్యం. నమాజ్ కోసం ఉస్తాద్ పిలుపు ఇచ్చినప్పుడు ఈ పిల్లి ఒక వింత మరియు భావోద్వేగ దృశ్యాన్ని సృష్టించింది. ఈ పిల్లి పిలుపు పట్ల గౌరవం చూపిస్తూ నేలపై సాష్టాంగం పడినట్లుగా తల వంచింది. సుభానల్లాహ్. పిల్లి యొక్క ఆటపాట. ఈ పిల్లి మసీదులోకి ప్రవేశించి ప్రజలతో కలిసి ఆనందంగా ఆడింది. వారు నమాజ్ చేస్తున్నప్పుడు సంతోషిస్తున్నట్లుగా అది వారితో ఆటలాడింది. మసీదులోకి ప్రవేశించడానికి నిరాకరించిన కుక్క. ఒక వ్యక్తి ఒక కుక్కను మసీదులోకి తీసుకొచ్చాడు. కానీ సుభానల్లాహ్, కుక్క పవిత్రమైన మసీదును అపవిత్రం చేయకుండా ఉండటానికి పూర్తిగా అక్కడికి ప్రవేశించడానికి నిరాకరించింది. పిల్లి మరియు ఖురాన్. ఒక వింత ప్రయోగంలో ఒక పిల్లిని ఖురాన్పై నడవడానికి ప్రేరేపించారు. కానీ సుభానల్లాహ్, అది అల్లాహ్ యొక్క గ్రంథాన్ని గుర్తించి దాని దగ్గరకు కూడా వెళ్లలేదు. అయితే సాధారణ పుస్తకం ఉంచినప్పుడు అది దానిపై నడిచింది. ఖురాన్ పఠనం మరియు పిల్లి. ఒక ఫలస్తీన్ వ్యక్తి ఖురాన్ ఆయత్లను పఠిస్తున్నప్పుడు ఈ పిల్లి ఆశ్చర్యకరంగా దానిని శ్రద్ధగా విన్నది. అతని పఠనంలో సంతోషిస్తున్నట్లుగా అది విన్నది. మసీదులో గందరగోళం సృష్టించిన కుక్క. ఒక కుక్క మసీదులోకి ప్రవేశించి నమాజ్ చేస్తున్న వారి మధ్య గందరగోళం సృష్టించింది. దృశ్యాల నుండి మీరు చూడవచ్చు. పిల్లి యొక్క నమాజ్. ఈ పిల్లి నమాజ్ చేసేవారి వరుసలో నిలబడి ఆశ్చర్యకరంగా నమాజ్ చేస్తున్నట్లుగా ప్రవర్తించింది. సుభానల్లా. పట్టుకోలేని పిల్లి. ఈ పిల్లిని మసీదు లోపల ఎవరూ పట్టుకోలేకపోయారు. ఖురాన్తో మరో ప్రయోగం. ఒక వ్యక్తి మళ్లీ పిల్లి ఖురాన్పై నడవదని నిర్ధారించడానికి ప్రయత్నించాడు. సుభానల్లాహ్, అది ఖురాన్పై నడవలేదు. కుక్క యొక్క గందరగోళం. ఒక కుక్క మసీదులోకి ప్రవేశించి నమాజ్ చేస్తున్న ఒక వ్యక్తిని భయపెట్టిందియా తర్వాత మసీదు గేట్ వద్దకు వెళ్లి ఇతరులను కూడా భయపెట్టింది. చివరకు కుక్క యజమాని దానిని పట్టుకుని బయటకు తీసుకెళ్లాడు. అల్జీరియాలోని పిల్లి. అల్జీరియాలోని ఒక మసీదులో ఇమాం యొక్క అందమైన స్వరాన్ని విని ఒక పిల్లి లోపలికి వచ్చింది. అది ఇమాంపైకి ఎక్కి ఇమాం దానిని ఆశ్చర్యకరంగా గౌరవించాడు. తీవ్రమైన వేడిలో పిల్లికి నీరు. తీవ్రమైన వేడి కారణంగా ఒక మహిళ పిల్లికి నీరిచ్చింది. సంవత్సరాలుగా నీరు తాగనట్లుగా పిల్లి దానిని తాగింది. సమీపంలోని మసీదు నేపథ్యం ఈ దృశ్యాన్ని మరింత అందంగా చేసింది. కుక్క యొక్క రక్షణ. ఒక మహిళ సొమ్మసిల్లి పడిపోయినప్పుడు ఆమె కుక్క ఆమెను రక్షించడానికి పరుగెత్తింది. సుభానల్లాహ్, ఈ వీడియో ఒక అద్భుతాన్ని చూపించింది.
ప్రమాద హెచ్చరిక. ఒక కుక్క ఒక మహిళకు ప్రమాదం గురించి హెచ్చరించడానికి ప్రయత్నించింది. ఆమె లేచి మళ్లీ కూర్చుంది, కాని కుక్క మళ్లీ హెచ్చరించింది. చివరకు ఒక అద్భుతం జరిగింది. పిల్లవాడిని రక్షించిన కుక్క. ఈ కుక్క ఒక పిల్లవాడిని రక్షించే బాధ్యతను తీసుకుంది. చనిపోయినట్లు నటించిన వ్యక్తి మరియు కుక్క. ఒక వ్యక్తి చనిపోయినట్లు నటించినప్పుడు కుక్క అతన్ని రక్షించడానికి ఎవరినైనా కనుగొనడానికి పరుగెత్తింది. సుభానల్లా. నమ్మకమైన పిల్లి. ఈ పిల్లి చాలా నమ్మకమైనది కాదా? అగ్ని ప్రమాద హెచ్చరిక. వంటగదిలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఒక కుక్క బిగ్గరగా హెచ్చరించింది. మహిళ దానిని గమనించి పరిస్థితిని నియంత్రించింది. సుభానల్లా. పిల్లలను రక్షించిన కుక్క. ఈ కుక్క పిల్లలను రోడ్డు దాటడానికి సహాయం చేసి వారిని వీధిలో నుండి రక్షించింది. ఒక అద్భుతం కాదా? మానవీయ సంజ్ఞలు. ఒక మహిళ సొమ్మసిల్లినప్పుడు కుక్క ఆమె స్నేహితుణ్ణి తీసుకొచ్చి ఆమెను తనిఖీ చేయడానికి సహాయం చేసింది. సుభానల్లా. కోడిని తరిమిన కుక్క. ఒక కోడి ఒక అమ్మాయిని తరిమినప్పుడు ఆమె కుక్క కోడిని తరిమి ఆమెను రక్షించింది. తాబేలును సహాయం చేసిన ఎద్దు. ఈ వీడియోలో ఒక ఎద్దు తలక్రిందులుగా పడిన తాబేలును సరిచేయడానికి ప్రయత్నిస్తున్న అందమైన మానవీయ సంజ్ఞను చూడవచ్చు. ధన్యవాదాలు ప్రియమైన వీక్షకులు. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అల్లాహ్ యొక్క శాంతిదయ మరియు ఆశీర్వాదాలు మీపై ఉండుగాక. ఆమేన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.